మన దేశంలో అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాలలో గోకర్ణం ఒకటి. పవిత్రమైన త్రిస్థలంలో గోకర్ణం ఒకటి. మిగతా రెండు వారణాసి, రామేశ్వరం. గోకర్ణ క్షేత్రానికి పడమర అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళి, దక్షిణాన అఘనాశిని నది ఉన్నాయి. ఇలా ప్రకృతి రమణీయాలతో అలరారుతుంటే ఈ క్షేత్రంలో శివుని ఆత్మలింగం ప్రతిష్ఠితమైంది. ఈ పుణ్యక్షేత్రం ప్రసక్తిని రామాయణ మహాభారతంలో చూడగలము. ఇక స్కంద పురాణంలో ఒక అధ్యాయమే ఈ క్షేత్ర ప్రాముఖ్యాన్ని వివరిస్తుంది. పూర్వం రావణాసురుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు రావణాసురుడు తనకు ఆత్మలింగం కావాలని కోరాడు. అందుకు ఓ నిబంధన విధించిన శివుడు రావణాసురునికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఆ నిబంధన ప్రకారం రావణాసురుడు లంకకు వెళ్ళేంత వరకు ఆత్మలింగాన్ని నేలపై దించకూడదు. ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు లంక వైపు పరుగులు తీయసాగాడు. ఆత్మలింగము రావణాసురుని దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని కలత చెందిన దేవతలు తమను కాపాడవలసిందంటూ విష్ణుమూర్తి, బ్రహ్మ, విఘ్నేశ్వర తదితర దేవులను వేడుకోగా గణపతి చిన్నపిల్లవాని వేషంలో రావణాసురునికి మార్గమధ్యంలో ఎదురుపడతాడు. సరిగ్గా అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుందనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వహించాలనుకుంటాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుడు ఆత్మలింగం ఉన్నది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుని చూసి రావణాసురుడు కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకోమని, తాను సంధ్యావందనం చేసి వస్తానని వేడుకుంటాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను 3 సార్లు పిలుస్తానని, అప్పటికి రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తానని చెప్తాడు. వేరే దారి లేక రావణాసురుడు వినాయకుని నిబంధనకు ఒప్పుకుని సంధ్యావందనం చేసుకోవడానికి వెళతాడు. అయితే రావణాసురునికి ఏమాత్రం అవకాశాన్ని ఇవ్వని వినాయకుడు గబగబా 3 సార్లు రావణాసురుని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తారు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోతుంది. ఆ సంఘటనలకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుని తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలోని గణపతి విగ్రహాన్ని చూడవచ్చు. ఆ తర్వాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకొచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది విసురుగా వెళ్ళి దూరంగా పడిపోతుంది. అక్కడ సజ్జేశ్వర లింగం వెలుస్తుంది. పెట్టె ముడతపడిన చోట గుణేశ్వర లింగం ఉద్భవిస్తుంది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వర లింగం వెలుస్తుంది. పెట్టెను కట్టిన పడిన చోట ద్వారేశ్వర లింగం ఉద్భవిస్తుంది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగం గోకర్ణంలో వెలుస్తుంది. ఆత్మలింగంతో ముడిపడిన 5 క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలని పిలుచుకుంటారు. ఇంకొక కథనం ప్రకారం పాతాళ లోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందట. ఆ గోవు చెవి నుండి పరమేశ్వరుడు బయటికి రావడంతో ఈ క్షేత్రానికి గోకర్ణం అని పేరు ఏర్పడిందంట.
పురాణ ప్రశంసం. దక్షిణాది భూకైలాసం అని భక్తులచే కొనియాడబడుతున్న ఈ క్షేత్ర చరిత్ర ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశ కావ్యంలో ఈ క్షేత్ర ప్రస్తావన చేశాడు. 7వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హర్షవర్ధనుడు నాగానంద కావ్యంలో ఈ క్షేత్రం గురించి వివరించాడు. కదంబ చక్రవర్తి మయూరశర్మ ఈ ఆలయంలో నిత్య పూజాదికథల ఏర్పాటు చేశారు. చెన్నమాజీ ఆమె కుమారుడు సోమశేఖర నాయకుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు హలసునాడు కుందపురానికి చెందిన విశ్వేశ్వరరాయుడు చంద్రశాఖ నంది మండపాలను నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. అనంత గోకర్ణ క్షేత్రాన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. క్రీస్తు 665వ సంవత్సరంలో ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రాన్ని దర్శించుకొని పూజలు చేశారట. కోటి తీర్థం. గోకర్ణంలో ప్రధానాలయం శ్రీ మహాబలేశ్వర ఆలయం. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకునే ముందు భక్తులు కోటి తీర్థంలో స్నానం చేస్తారు. కోటి తీర్థంలో స్నానం చేస్తే సమస్త రోగాలు నయమవుతాయని ప్రతీతి. కోటి తీర్థంలో స్నానం చేసిన తర్వాత భక్తులంతా పక్కనున్న సముద్రంలో స్నానం చేస్తారు. ఆలయానికి పక్కనున్న అరేబియా సముద్రంలో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకము. కోటి తీర్థానికి దక్షిణం వైపు అగస్త్యుల వారిచే ప్రతిష్ఠించబడిన వరటేశ్వర లింగం ఉన్నది. ఆలయము భక్తుల సౌకర్యార్థము 24 గంటలు తెరచబడే ఉంటుంది. మహాబలేశ్వర ఆలయము. పురాతనమైన ఈ ఆలయము పెద్ద గాలి గోపురంతో భక్తులను ఆహ్వానిస్తుంది. ఈ లింగం కింది వైపు కాస్త వెడల్పుగా, పైన సన్నగా కనపడుతుంది. రావణాసురుడు ఈ శివలింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నం చేయడం వల్ల లింగంపై బాగా సన్నగా ఉందంటారు. పైకి ఉండే ఒక రంధ్రంలో వ్రేలును ఉంచినప్పుడు కిందనున్న లింగం వేలుకు తగులుతుంది. భక్తులు శివలింగం చుట్టూ కూర్చొని పూజలు నిర్వహిస్తారు. ఈ శివ పూజలు నిర్వహించడానికి ఒక భక్తునికి 1 రూపాయి చొప్పున రుసుము వసూలు చేస్తుంటారు. అయితే మహామంగళహారతుల సమయంలో గర్భగృహాలయంలోకి భక్తులను అనుమతించరు. ఇక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి ఒక విశాలమైన కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు శివలింగాన్ని బయటికి తీసి నిజస్వరూప లింగానికి పూజలు చేస్తారు. ఈ పుష్కర ఉత్సవాలకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ కార్యక్రమము ఈ సంవత్సరం జరగవలసి ఉంది. ఇక ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు 7 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఈ సందర్భంగా రథోత్సవం జరుగుతుంది. ఈ ఆలయంలో మధ్యాహ్నం 12:30 నుండి రాత్రి 8:30 వరకు మంగళహారతులు, పూజలు జరుగుతుంటాయి. ఆలయంలోకి ప్రవేశించే పురుషులు చొక్కాలను విడిచి భుజాలపై కండువలతో స్వామి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తామ్రగౌరి ఆలయము. మహాబలేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున ఈ ఆలయం ఉంది. ఈమె మహాబలేశ్వరుని పత్ని. ఈమె బ్రహ్మదేవుని కుడి చేయి నుండి ఉద్భవించిందని చెప్తారు. ఈ దేవి తపస్సు చేసి రుద్రుని వివాహం చేసుకుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. మహాగణపతి ఆలయము. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్తున్నప్పుడు అతన్ని అడ్డుకున్న గణపతి చారుణ్యాన్ని మెచ్చుకున్న పరమశివుడు మహాబలేశ్వర క్షేత్రంలో ముందుగా వినాయకుని దర్శించుకున్న తర్వాతే భక్తులు తన సన్నిధికి వస్తారని వరమిచ్చాడు. రావణుడు వేసిన మొట్టకాయకు గుర్తుగా ఈ స్వామి తలపై చిన్న పల్లం కనపడుతుంది. ఈ ఆలయం మహాబలేశ్వర ఆలయానికి తూర్పు దిక్కున ఉంది. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నము 1, 1:30 వరకు, సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఇంకా ఈ క్షేత్ర ప్రాంగణంలో భద్రకాళి, కాలభైరవ, శ్రీకృష్ణ, నరసింహ దేవాలయాలు ఉన్నాయి. నేత్రాసురుడు అనే రాక్షసుని సంహరించినందుకై త్రిమూర్తి శక్తితో భద్రకాళి ఆవిర్భవించారట. అమృత మదనం జరుగుతున్నప్పుడు దేవతలు ఇక్కడికి వచ్చి ఆత్మలింగానికి పూజలు చేయడం వల్ల వారికి అమృతం లభించిందని ప్రతీతి. గోకర్ణంలో బస చేసేందుకు హోటళ్ల సౌకర్యం బాగానే ఉంది. గోకర్ణం బెంగళూరు నుంచి సుమారు 450 కిలోమీటర్ దూరంలో ఉంది. హుబ్లీ, ఉడిపి, మంగళూరు, బెల్గాంల నుండి ఇక్కడికి బస్సు సౌకర్యం ఉంది. ధారేశ్వర ఆలయము. ఈ ఆలయము గోకర్ణానికి దక్షిణ దిక్కుగా సుమారు 45 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.